Hello friends, welcome back to our channel. Pakistan ఆధారిత ఉగ్రవాద సంస్థ లష్కర్ తోయిబాతో పనిచేస్తున్న the resistance front టీఆర్ఎఫ్ను ఐక్యరాజ్యసమితి ఉగ్రవాద సంస్థల జాబితాలో చేర్చే దిశగా భారత్ తన కృషిని ముమ్మరం చేసింది. ఈ నేపథ్యంలో భారత ప్రభుత్వ ప్రతినిధి బృందం బుధవారం న్యూయార్క్లో ఐక్యరాజ్య సమితి ఉగ్రవాద వ్యతిరేక కార్యాలయం UNOCT Counter Terrorism Committee Executive Directorate CTED అధికారులతో కీలక సమావేశాలు నిర్వహించింది. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడిలో 26 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ దాడికి టీఆర్ఎఫ్ బాధ్యత వహించింది. ఇది లష్కరే తోయిబాకు చెందిన ప్రాక్సీ సంస్థగా భారత్ ఇప్పటికే పేర్కొంది. ఈ ఘటన నేపథ్యంలో భారత్ ఆపరేషన్ సింధూర్ పేరుతో పాక్ ఆక్రమిత కశ్మీర్లోని ఉగ్రవాద స్థావరాలపై ప్రతిదాడులకు పాల్పడింది. ఈ నేపథ్యంలో భారత సంస్కరణల కమిటీ మానిటరింగ్ బృందం యుఎన్ఓసిటి, సిటిఈడి, ఇతర భాగస్వామి దేశాల ప్రతినిధులతో సమావేశమైంది. ఈ భేటీల్లో టీఆర్ఎఫ్ను ఉగ్రవాద సంస్థగా గుర్తించాలన్న అంశంపై భారత బృందం తన ఆధారాలను సమర్పించినట్లు తెలుస్తోంది. ఆయనకి చెందిన ఐక్యరాజ్య సమితి ఉప ప్రధాన కార్యదర్శి వ్లాదిమిర్ వోరోస్కోవ్, సిటిఈడి సహాయ ప్రధాన కార్యదర్శి నాటాలియా ఘెర్మన్ భారత ప్రభుత్వం ప్రతినిధులతో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో టీఆర్ఎఫ్పై నిర్దాక్షిణ్య చర్యలు తీసుకోవాలని భారత్ స్పష్టం చేస్తూ అంతర్జాతీయ వేదికలపై దాని ఉగ్రపని చర్యలను తెలపడానికి నిరంతరం ప్రయత్నిస్తోంది. ప్రస్తుతం జరిగిన ఈ సమావేశాలు అదే లక్ష్యాన్ని సాధించేందుకు మరో కీలక అడుగుగా భావించొచ్చు. భారతదేశం టీఆర్ఎఫ్ను ఐక్యరాజ్య సమితి గ్లోబల్ టెర్రరిజం లిస్టులో చేర్చేందుకు చేస్తున్న కృషిలో ఇది కీలకమైన దశగా భావించబడుతోంది. ఇప్పటికే జమ్మూ కాశ్మీర్లో పలుసార్లు ఉగ్రవాద కార్యకలాపాలకు టీఆర్ఎఫ్ పాల్పడినట్లు ప్రకృత్యమైన ఆధారాలు భారత్ సమర్పించింది. కేవలం లష్కరే తోయిబా పునాదులపై ఏర్పాటు చేయబడిన ప్రాక్సీ గ్రూప్గా కాకుండా సోషల్ మీడియాలోనూ వినియోగించి యువతను మతపరమైన భావోద్వేగాలతో ఆకర్షించి ఉగ్రవాదంలోకి చేర్చే ప్రయత్నాలు చేస్తోంది. ఇది భద్రతకు పెరుగుతున్న ప్రమాదం కింద ఐక్యరాజ్య సమితి దృష్టికి తీసుకువెళ్లిన అంశాల్లో ఒకటి. ఐక్యరాజ్య సమితి స్థాయిలో ఉగ్రవాద సంస్థల గుర్తింపు ప్రక్రియ కఠినమైనది. దీనిలో సభ్యదేశాల సమ్మతి అవసరం ఉండటంతో పాటు విశ్లేషణ, పర్యవేక్షణ, సమాచార సేకరణలో ఉన్నత స్థాయిలో నిఖార్సైన ఆధారాలు అవసరమవుతాయి. భారత బృందం యుఎన్ఓసిటి మరియు సిటిఈడి అధికారులతో చర్చల సందర్భంగా టీఆర్ఎఫ్కు చెందిన గూఢచర్య కార్యకలాపాలు, ఆర్థిక మద్దతు మార్గాలు మరియు అంతర్జాతీయ నెట్వర్క్ల వివరాలను సమర్పించినట్టు తెలుస్తోంది. కాక పాక్ ప్రాయోజిత ఉగ్రవాదాన్ని యునైటెడ్ నేషన్స్ మరింత సీరియస్గా తీసుకోవాలని భారత్ స్పష్టంగా తెలియజేసినట్లు పేర్కొంది. భారత్లో టీఆర్ఎఫ్పై ఐక్యరాజ్య సమితి చర్యలు తీసుకోవాలంటే శాశ్వత సభ్యుల మద్దతు ఎంతో ముఖ్యం. ముఖ్యంగా చైనా వంటివి గతంలో ఈ తరహా తీర్మానాలపై అభ్యంతరాలు వ్యక్తం చేసిన సందర్భాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే భారత్ తన మిత్ర దేశాలైన అమెరికా, ఫ్రాన్స్, బ్రిటన్ సహాయంతో లాబియింగ్ చర్యలు కూడా ముమ్మరం చేసినట్టు తెలుస్తోంది. ఈ చర్యలన్నీ టీఆర్ఎఫ్ను అంతర్జాతీయంగా ఉగ్రవాద సంస్థగా గుర్తించి దానిపై ఆస్తుల ఫ్రీజింగ్, ప్రయాణ నిషేధాలు వంటి ఆంక్షలు విధించేందుకు దారితీయనున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.